Good evening. నేను మీ Prof ( Dr) I B Raju. ఈరోజు ఆదివారం మూడో వీడియో, చాలా మంచి వీడియో ఇది. సర్వరోగ నివారణి. ఎస్, ఒక మనిషి 100 సంవత్సరాల పైన ఏ జబ్బు రాకుండా బతకాలి అని అనుకుంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. ఓకే, మనకి జబ్బులొద్దు, ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు టాపిక్ చాలా మంచి topic, daily intermittent fasting, DIF. ప్రతిరోజు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అద్భుతాలు. ఇది ఒక అద్భుతమైన వీడియో ఈరోజు topic. Yes, definition. Intermittent fasting అంటే ఏంటి? ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైం, ఒక రోజులో కొన్ని గంటలు ఫాస్టింగ్ చేయటమే. ఓకే, సో ప్రతిరోజు కూడా కొన్ని గంటలు ఫాస్టింగ్ చేస్తే ఆరోగ్యంలో అద్భుతాలు జరుగుతాయని ఒక రీసెర్చ్ ఫైండింగ్స్, చాలా రీసెర్చ్ ఫైండింగ్స్ వచ్చినాయి. అందుకేనేనేమో ఋషులు ఏ జబ్బులు ట్యాబ్లెట్స్ వాడకుండా, ఓకే, ఈ గంగా నది తీరాన 100 సంవత్సరాల పైన 120 సంవత్సరాలు బతుకుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డైలీ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తారు కాబట్టి. ఓకే, సో ఈ ఫాస్టింగ్ టైంలో మీరు సాలిడ్స్ తీసుకోకూడదు. ఓకే, బ్లాక్ కాఫీ తాగొచ్చు, షుగర్లెస్ టీ తాగొచ్చు, వాటర్ తాగొచ్చు, కానీ సాలిడ్ పదార్థాలు తీసుకోకూడదు. షుగర్ తోటి ఉన్నవి ఏవి తీసుకోకూడదు, లిక్విడ్స్ కూడా షుగర్ కంటెంట్ ఉండొద్దు. ఓకే, సో బెస్ట్ ప్లాన్ ఏంటంటే 6 గంటల తర్వాత ఏది తినకండి. మార్నింగ్ 10 గంటల తర్వాత ఏమన్నా తినాలా. సో మీ బ్రేక్ఫాస్ట్ కూడా ఆఫ్టర్ 10 o'clock తినాలా. ఓకే, ఇది సాధ్యం అవుతుందా లేదా, ఎలా సాధ్యం చేసుకోవాలా అని ప్రతి వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు.
సో నేను జిమ్కి వెళ్ళే ముందు చాయ్ తాగటం అలవాటు, అది ఫాస్టింగ్లోకే వస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు షుగర్ చాయ్ తాగను. ఓకే, లిక్విడ్స్ తీసుకోవచ్చు, అందులో షుగర్ ఉండకూడదు. ఓకే, సో డైలీ నేను ఆల్మోస్ట్ డైలీ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తాను. నా Health సీక్రెట్స్ ఏంటి అని చాలామంది వీడియోలు చేస్తారు, అడుగుతారు, నన్ను మెసేజ్లు పెడుతుంటారు. సో నాకు కరెక్ట్ వెయిట్, డయాబెటీస్ లేదు, బీపీ లేదు, ఏమీ లేవు. ఓకే, సో నా Health సీక్రెట్ DIF. So మీరు పాటించండి. ఓకే, సో మంచి రోజు చూసుకుని మొదలు పెట్టండి. సో దీనివల్ల Health బెనిఫిట్స్ గురించి డిస్కస్ చేద్దాం. Okay, first is weight loss. మీ బరువు తగ్గుతుంది. నాకు పొట్ట లేదు, ఎందుకు లేదు అంటే నాకు విజరల్ ఫ్యాట్ లేదు. నన్ను చాలామంది అడుగుతారు, మీరు 60+ ఇయర్స్ కదా సార్, మీరు సిక్స్ ప్యాక్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని. ఓకే, అందరికంటే బెస్ట్ ఫిజిక్ నాకు ఉంది. మొత్తం మా హాస్పిటల్లో 200 మంది డాక్టర్స్ ఉన్నారు నా కింద. అందరికంటే నా వయసు ఎక్కువ, కానీ అందరికంటే నేను హెల్దీ, అందరికంటే స్లిమ్గా ఉంటాను, సిక్స్ ప్యాక్ ఉంటాను. ఎందుకంటే కారణము విజరల్ ఫ్యాట్ లేదు. ఎందుకంటే ఎక్కువ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఆల్మోస్ట్ డైలీ చేస్తా. నేను అందరికీ కూడా చేయమని చెప్తా, విజరల్ ఫ్యాట్ ఉండదు. సో విజరల్ ఫ్యాట్ చాలా డేంజర్. చాలా రీసెర్చ్ల్లో తెలిసింది ఏంటంటే మీ నడుము దగ్గర ఎక్కువ నడుము ఉంటే, ఎక్కువ ఒళ్ళు సర్కంఫరెన్స్ ఎక్కువ ఉంటే హార్ట్ కూడా కరోనరీ ఫ్యాట్ ఎక్కువ ఉంటుందని అర్థం. సో మీ అంబ్లికస్ దగ్గర, మీ బొడ్డు దగ్గర ఎంత తక్కువ సర్కంఫరెన్స్ ఉంటే, ఎంత తక్కువ నడుము ఉంటే అంత ఆరోగ్యానికి మంచిది. సో మీ బొడ్డు దగ్గర మీరు కొలుసుకు చూసుకోండి. ఓకే, 40 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే మీ పొట్ట అంబ్లికస్ దగ్గర, బొడ్డు దగ్గర మీకు హార్ట్ అటాక్ వస్తుంది అని అర్థం. లేడీస్కి 35 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే మీకు హార్ట్ అటాక్ రావచ్చు. సో మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకి నడుము చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది first point. Second point, heart health. Yes, మీకు బీపీ డెఫినెట్గా తగ్గుతుంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తుంటే. మీ హార్ట్ రేటు, హార్ట్ రిథమ్ చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ హార్ట్ రిథమ్ ఉంటుంది. మీ కొలెస్ట్రాల్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఎస్, తిండి అంటేనే కొలెస్ట్రాల్. తిండి ఎక్కువ తిన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నారు, మీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అన్నీ తగ్గిపోతాయి. సో నాకు చాలామంది పేషెంట్లు అడుగుతుంటారు, సార్ ఎలాగ కొలెస్ట్రాల్ తగ్గించండి తగ్గించండి. ఏ మందులు వాడక్కర్లే, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఫస్ట్ మొదలు పెట్టండి, చాలా బార్డర్ లైన్ కేసెస్ నార్మల్ అయిపోతారు. Okay, 2 heart health, 3 diabetes. Yes, చాలామంది ప్రీ డయాబెటిక్స్ నార్మల్గా రివర్స్ అయిపోతారు, నాన్ డయాబెటిక్స్ అయిపోతారు, ఆటోమేటిక్గా అయిపోతారు. ప్రీ డయాబెటిక్స్ డయాబెటిక్స్ అవుతారు. డయాబెటిక్స్ కాకుండా ప్రీ డయాబెటిక్స్ నార్మల్ అయిపోవాలని అనుకుంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మొదలు పెట్టండి. ఇది అద్భుతమైన అవకాశం. ఓకే ఓకే, ఏంటి మెకానిజం అంటే, ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో మెటబాలిక్ స్విచ్ ఉంటుంది. Metabolic switch. So మనం ఆహారం తింటాం కదండి, అదే ఎనర్జీ, అదే కొలెస్ట్రాల్ ఇచ్చినా, ఫ్యాట్ ఇచ్చినా, షుగర్ ఇచ్చినా అంతా ఫుడ్డే. మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఏమవుతుందంటే, మీరు 6 తర్వాత మార్నింగ్ 10 లోపల ఏమి తింటలే, మరి మీకు ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? మీ లివర్లో ఉన్న ఫ్యాట్ నుంచి వస్తుంది, మీ ప్యాంక్రియాస్లో ఉన్న ఫ్యాట్ నుంచి వస్తుంది. డయాబెటీస్ ఎందుకు వస్తుందంటే మనిషికి నాకు అర్థమవదు. ఎందుకంటే సో ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది, ఈ ప్యాంక్రియాస్లో కొవ్వు వచ్చేసింది, ఇన్సులిన్ తక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, అదే డయాబెటీస్. సో ప్యాంక్రియాస్లో ఉన్న కొవ్వు పోవాలా, లివర్లో ఉన్న కొవ్వు పోవాలా, మీ బాడీలో మీ ఈ కొవ్వు తగ్గాలి అంటే ఏం చేయాలా? ఏం తిరగకపోతే ఏమవుతుంది? ఆ ఫ్యాటు కరిగిపోతుంది. మన బాడీ ఆ ఫ్యాట్ని ఉపయోగించుకుంటుంది. అర్థమైంది కదండి? సో ఫ్యాటీ లివర్ ఉన్నవాళ్ళు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే ఆటోమేటిక్గా గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1 అయిపోతుంది. గ్రేడ్ 1 నుంచి వితౌట్ ఫ్యాట్ లివర్ మంచిగా తయారైపోతుంది, నిగనిగలాడే లివర్ తయారవుతుంది. నేను సర్జన్ కాబట్టి చెప్తున్నా, లివర్లు ఎప్పుడు చూస్తుంటా కాబట్టి. ఓకే, ఫ్యాటీ లివర్ కనిపిస్తుంది. సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ మాయమైపోతుంది, ఫ్యాట్ పోతుంది ప్యాంక్రియాస్ నుంచి. సో డయాబెటిక్స్ కూడా నాన్ డయాబెటిక్స్ అవ్వాలని అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చెయ్యాలి. Okay, fourth inflammation. Fourth point ఏంటి? ఇన్ఫ్లమేషన్. సో మీ ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చిందంటే కారణం ఏంటి? అది ఇన్ఫ్లమేషనే. మీ ఒంట్లో జబ్బులు వచ్చినాయంటే ఏంటి? ఇన్ఫ్లమేషనే. సో ఏ జబ్బులు రాకుండా ఉండాలా? ఆస్టియో ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు ముసలి వాళ్ళకి చూడండి, Okay, it is inflammation వలన. జబ్బు అంటే ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ ఏవి రాకుండా చేస్తాయి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వలన. ఓకే, నెక్స్ట్ పాయింట్, ఐదో పాయింట్, నిద్ర. సో రీసెర్చ్ ఫైండింగ్ ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసేట వాళ్ళకి నిద్ర బాగా పడుతుంది. నిద్ర బాగా పడుతుందంటే 6 గంటలు తిని 10 గంటలకి 12 గంటలు నిద్రపోవటం కాదు. 6 గంటలకి లాస్ట్ ఫుడ్ తిని 8 గంటలకల్లా నిద్రపోవటం మొదలు పెట్టండి. 9 గంటలకల్లా అయితే నిద్రపోవాలా కంపల్సరీ. ఓకే, సో వీళ్ళకి నిద్ర బాగా పడుతుంది. హెవీగా తింటే నిద్ర సరిగ్గా పట్టదు, రీగర్జిటేషన్ వస్తుంది. ఓకే, అలవాటు చేసుకోండి అలాగా. ఓకే, నెక్స్ట్ ఆరో పాయింట్ ఏంటంటే బ్రెయిన్ ఫంక్షన్. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసేట వాళ్ళకి బ్రెయిన్ ఫంక్షన్ ఎక్కువ ఉంటుందని, బాగా యాక్టివ్గా పనిచేస్తుందని, యంగ్గా ఉంటుందని బ్రెయిన్ చాలా రీసెర్చ్ ఫైండింగ్స్, చాలా survey findings. Okay, next 7, tissue health. ప్రతి టిష్యూ హెల్తీగా ఉంటుంది మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే. అర్థమైంది కదండి, చాలా రీసెర్చ్ ఫైండింగ్స్ ఉన్నాయి. Next 8 is cancer. So cancer ఎప్పుడూ రాదు. ఓకే, 90% కారణము మనం తెచ్చుకున్న క్యాన్సర్సే. ఓన్లీ 10% హెరిడిటరీ వస్తాయి. ఈ 90% మెజారిటీ మన చేతుల్లో ఉంది. సో నేను చాలా ఫ్యామిలీస్లో చూశాను, ఫాదర్కి మదర్ తల్లిదండ్రులకి క్యాన్సర్లు ఉన్నాయి, బోత్ తల్లికి తండ్రికి, కానీ వీడి క్యాన్సర్ రాలేదు. ఎందుకంటే వీడు సన్నగా ఉన్నాడు, వీడు చాలా జాగ్రత్తగా ఉన్నాడు. వాళ్ళ పేరెంట్స్కి వచ్చింది కాబట్టి వీడు జాగ్రత్తలు తీసుకున్నాడు. మా ఇంటి పక్క వాళ్ళకి ఫాదర్కి క్యాన్సర్ వచ్చింది, మదర్కి క్యాన్సర్ వచ్చింది. వాళ్ళు బాగా లావుగా ఉండేవారు, కానీ పిల్లలు నలుగురికి క్యాన్సర్ రాలే. ఎందుకంటే నలుగురు ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళు హెల్తీగా ఉండేవారు, హెల్తీగా ఉన్నారు. సో వాళ్ళ క్యాన్సర్ రాలేదు, they escaped because హెల్తీగా ఉన్నారు కాబట్టి. Next, reduce biological ageing. Yes, మీరు చిన్న పిల్లల కింద ఉంటారు, ఎంత వయసు వచ్చినా తెలియదు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసేటి వాళ్ళకి, ఎందుకంటే సెల్ రిపేర్ ఉంటుంది కాబట్టి. ఓకేనండి. సో అంతకుముందు వీడియోలోనే చెప్పాను, ప్రతి మనిషికి 2 ఏజ్లు ఉంటాయి. ఒకటి క్రొనలాజికల్ ఏజ్, అది మీ డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఆధారపడి ఉంటుంది, దాన్ని మార్చటం ఎవరి తరం కాదు. కానీ సెకండ్ది బయలాజికల్ ఏజ్, అంటే సెల్స్ ఏజ్. ఓకే, ప్రతి ఆర్గాన్కి ఒక ఏజ్ ఉంటుంది, హార్ట్కి ఒక ఏజ్ ఉంటుంది, లివర్కి ఆ ఏజ్ తగ్గించుకోవచ్చు. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయటం వలన ఈ ఏజ్ తగ్గుతుంది, యంగ్గా ఉంటుంది. అర్థం చేసుకోండి. ఇప్పుడు 365 డేస్ ఒక మిషన్ పనిచేసింది అనుకోండి, అది పాడవుతుంది. మిషన్కి రెస్ట్ ఉందనుకోండి, మళ్ళీ స్టార్ట్ చేశారని అనుకోండి, అది హెల్తీగా ఉంటుంది. సేమ్ అదే బాడీ థియరీ కూడా. మనం రెస్ట్ ఇస్తున్నాము మొత్తం సిస్టమ్కి. ఓకే, అది రిపేర్కి ఈజీగా టైం దొరుకుతుంది. హెల్తీగా ఉందాం. సో మొదలు పెడదామా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్? ప్రామిస్. నా వీడియో చూసే వాళ్ళందరూ హెల్తీగా ఉండాలా. Yes, I encourage health. Health అంటే నా ప్రాణం. Okay, have a good day. Bye bye.